Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ ఐదు విషయాలు ఎప్పుడైతే నువ్వు గుర్తుంచుకుంటావో నువ్వు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళడమే కాకుండా నీకు అపురూపమైన జీవితం ఉంటుంది. నీ కోరికలు తీర్చుకునే విధంగా నీ జీవితాన్ని మలుచుకోగలుగుతావు. బిడ్డ, ఒక్కసారి ఈ జనాల గురించి కూడా తెలుసుకోవాలి కదా. అన్నిటి గురించి చెప్పాలరానికి నువ్వు నమ్ముకున్న ఈ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాను. కాబట్టి ఈ నా మాటల్ని అశ్రద్ధ చేయకుండా విను అని చెప్పి బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, మనిషిలోని అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం ఎప్పుడైతే ఒక మనిషిలో నుంచి దూరం అవుతుందో అప్పుడే ఎదుటివారిని ఎలా గౌరవించాలి అనేది తెలుస్తుంది. గౌరవ మర్యాదలు అనేవి ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవితాన్ని నేర్పిస్తుంది. నేనేంటి నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగా మిగిలిపోవాల్సిందే. కాబట్టి నీలోని అహాన్ని తగ్గించుకో. నువ్వు ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండు. నీలోని గర్వాన్ని అస్సలు ఎదుటిపైన వారి చూపించకు. అసలు గర్వమే లేకుండా ఉండాలి. అప్పుడే నీకు సమాజంలో గర్వం, గౌరవ మర్యాదలు అన్నీ కలుగుతాయి. డబ్బున్నంత మాత్రాన గౌరవం ఇస్తారని ఎవరు అనుకోవద్దు. నీ విలువను పెంచుకోవాలి అంటే నీలో ఉన్న గర్వాన్ని పక్కన పెట్టాలి. నీలో ఉన్న అహంకాన్ని దూరం చేసుకోవాలి. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడు కూడా అంచనా వేయకూడదు. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంతో శక్తి ఉంటుంది కదా. ఉదయాన్నే మామూలు రాయి కూడా మెల్లిమెల్లిగా రత్నంగా మార్చేయగలదు. అలాంటి రాయిని మనం చులకనగా విసిరేస్తే అందులోని మహినాత్మకం, అందులోని విలువ అనేది నీకు తెలియకుండా పోతుంది. అందులో ఈ ఎందుకు ఇంత మెలమెలా మెరుస్తుంది అని మెల్లగా పరిశీలిస్తే అది రత్నమై ఉండొచ్చు, మంచి విలువైన వజ్రమై ఉండొచ్చు. మామూలు రాయానిగా చూస్తే మామూలు రాయిగానే ఉంటుంది. విలువైన కళ్ళతో చూడు, అప్పుడే అది విలువగా కనిపిస్తుంది. అలాగే ఏ మనిషిని కూడా వేషధారణ బట్టు, మాటధారణ బట్టు అంచనా వేయకు. అందరినీ సమానంగా చూడు. నీ దృష్టిలో ప్రతి ఒక్కరు కూడా అందరికీ విలువ ఉంది, విలువనివ్వాలి అనేది నీ మనసులో ఉంచుకోవాలి. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళే, ఏడ్చిన వాళ్ళే నీ సాయం కోసం నీ దగ్గరకు వస్తారు. అలా దగ్గరకు వచ్చేలా కాలాన్ని, అవకాశాలని నువ్వు మలుచుకోవాలి. అంత మంచి స్థాయికి రావాలి. ఆ స్థాయికి రావాలంటే కొన్ని కొన్ని ప్రయత్నాలను నువ్వు తప్పక చేయాలి. ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా నీ ప్రయత్నం అనేది చక్కగా చేసినప్పుడు ఆ నీ తగ్గ నీ కృషికి తగ్గ ఫలితం తప్పక ఉంటుంది. రాముణ్ణి రాజుగా ప్రకటించి ఒక్క రాత్రి గడిచిందో లేదో తెల్లవారిసరికే వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి రాముడు గొప్పవాడు. కాలం ఎప్పుడు రంగులు మారుస్తుందో తెలియదు కదా. రాముడంత గొప్పవాడిని దేవుడని కొలిచిన రామునికే కష్టాలు తప్పలేదు. ఇక మామూలు మనిషివి నువ్వెంత చెప్పు. కాబట్టి ఈనాడు మనకున్న హోదా చూసుకొని మిడిసిపడకూడదు. ముఖ్యమైన విషయం చెప్పనా, గతం అనేది శవం లాంటిది, అది తిరిగి రాదు. భవిష్యత్తు పుట్టని బిడ్డ లాంటిది, చేతిలో లేదు. వర్తమానం మాత్రమే వాస్తవం, దాన్ని సమూలంగా వినియోగించుకోవడమే యోగం. కాబట్టి వాస్తవంలో బతుకు. ఇప్పుడు జరుగుతాను జరుగుతున్న దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించి ఏం చేయాలి, ఎలా చేయాలి అని నేర్చుకో. అంతేకాని గతాన్ని తలుచుకొని బాధపడటమో రాబోయే భవిష్యత్తు గురించి ఆలోచించడమో చేయవద్దు. పుట్టుకకి మరణానికి ఒక సమయం ఉన్నట్లే మన జీవితంలో జరిగే ప్రతి దానికి ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే నువ్వు ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. నీకు కోరిక తీరలేదని ఇప్పుడు ఎంతగా పోరాడుతున్నా, ఎంతగా దాని గురించి ఆలోచిస్తున్నా నీ కోరిక తీరే సమయానికి మాత్రమే తీరుతుంది. నీ యొక్క ఆశ అనేది నెరవేరాలని రాసిపెట్టి ఉంటే అది రాసి తప్పకుండా జరిగే తీరుతుంది. అలా కాకుండా ఇంకా జరగలేదే, ఇంకా జరగలేదని ఆలోచిస్తూ ఉంటే నీ మనశ్శాంతిని దూరం చేసుకుని నీ ప్రశాంతతను పోగొట్టుకొని బాధపడ బాధపడటం తప్ప మరేమీ ఉండదని గుర్తుంచుకో. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయం బందీని చేస్తే ధైర్యం దారి చూపిస్తుంది. నీకు ధైర్యం లాంటి ఈ బాబా ఉన్నాను కదా, ఈ బాబా దారి చూపించటానికి ఎప్పుడూ నీకు నేను స్వాగతం పలుకుతాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు. జీవితంలో గెలవడానికి నీకు మంచితనం మాత్రమే ఉంటే చాలదు. కర్ణుడు అంటేనే మంచితనానికి దాన ధర్మాలకి పెట్టింది పేరు. కానీ సమయాన్ని బట్టి నడుచుకోకపోవడం వల్ల చెడు వైపు అంటే కౌరవుల వైపు నిలబడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అందుకే జీవితంలో గెలవాలంటే మంచితనంతో పాటు నీ చుట్టూ ఉండే సమాజ పరిస్థితులను సమయాన్ని బట్టి కూడా నడుచుకోవాలి. అప్పుడే ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నా నా బిడ్డవైన నువ్వు ఈ విషయం తెలుసుకోవాలి. బిడ్డ, ఆఖరిగా ఒక్క విషయం తెలుసుకో. కారణం లేకుండా ఈ లోకంలో జరగదు. ప్రతి దానికి ఓ కారణం ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మకు పూర్వజన్మ కారణమే, కర్మనే కారణం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి ఆత్మకు ముందు చేసే కర్మఫలాలే అవుతాయి.
చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి జన్మం తీసుకుంటూ ఉంటుంది. ఇదే నిజమైన సత్యం. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించి మంచిని మాత్రమే చేస్తూ ఉండు. జీవితంలో సుఖ సంతోషాలే కాదు, కష్టాలను కూడా సహనంతో భరించడం నేర్చుకోవాలి. కష్టాలు బాధలు మనిషి జీవితంలో అలజడిని సృష్టిస్తూ ఉంటాయి కదా. కానీ అవి మనిషి ఆధ్యాత్మికంగా పురోగమించడానికి పరోక్షంగా తోడ్పడుతూ ఉంటాయి. కష్టాలని భగవంతుడు దీవెనలుగా వరాలుగా స్వీకరించాలి అంటారు సద్గురువులు. అలాంటి ఈ సద్గురు అయిన sai నీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. సుఖాన్ని దుఃఖాన్ని సమంగా చూడగలిగితే స్థితి ఆత్మజ్ఞానం వల్ల కలిగే మాత్రమే మాత్రమే కలుగుతుంది. ఆ జ్ఞానం వల్లే మనిషి సుఖదుఖాలకు అతీతంగా ఉండగలడు. అతడే శ్రితపజ్ఞుడు అవుతాడు, పరిపూర్ణ భక్తుడు కూడా అవుతాడు.